హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel Gana Sri recipes. ఈరోజైతే టేస్టీ tasty aloo paratha, మంచి టేస్టీగా సాఫ్ట్గా, చూసారా ఎలా ముట్టుకుంటే ఎంత సాఫ్ట్గా ఉన్నాయో. ఎన్ని ఎంతసేపు అయినా సరే ఇవి గట్టిగా అవ్వనమాట అండి, ఇలా సాఫ్ట్గా ఉంటాయి. మనకి లంచ్ బాక్స్లో కూడా పెట్టచ్చు, బ్రేక్ఫాస్ట్గా తినచ్చు, చాలా బాగుంటాయి అన్నమాట.
పిల్లలకైతే ఇలాంటి పరోటాల మీద మనం టమాటా సాస్ కానీ లేదంటే గ్రీన్ చట్నీ కానీ అప్లై చేసేసి రోల్లా చేసి ఇచ్చేస్తే హ్యాపీగా తినేస్తారండి, చాలా బాగుంటాయి.
జాబ్ చేసుకునే వాళ్ళకి, ఎక్కువ బిజీ బిజీగా ఉండే వాళ్ళకి ఈజీగా చేసుకోవచ్చు అనమాట అండి. ఇవి ఎక్కువసేపు వంటింట్లో ఉండడం అవసరం ఉండదు. అప్పటికప్పుడు చిటికలో తయారు చేసేసుకుని మనం పరోటాలు ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఇలా చట్నీలతోటి మనకి ఇష్టమైన చట్నీలతో సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటాయి. ఇప్పుడైతే టేస్టీ టేస్టీగా ఆలూ పరోటాలు ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం రండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూసినట్లయితే గణశ్రీ రెసిపీస్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నా వీడియోలు ఎలా ఉన్నాయో ఒకసారి మీరు కామెంట్ చేయండి. ఈ రెసిపీస్ చూసి మీకు నచ్చితే కనుక తప్పకుండా షేర్ చేసి కామెంట్ చేయండి. ఇప్పుడైతే మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈ పరోటాలు ప్రిపేర్ చేయడానికి కొంచెం మసాలా ఒకటి మనం రెడీ చేసుకోవాలి. మిక్సీ జార్ తీసుకుని కొంచెం ఒక రెండు మూడు పచ్చిమిర్చి, కొద్దిగా జీలకర్ర వేయాలి. అలాగే సోంపు కూడా వేసుకుని చిన్న అల్లం ముక్క, ఒక నాలుగు వెల్లుల్లిపాయలు, కొత్తిమీర వేసేసి మిక్సీ జార్లో కోర్స్గా గ్రైండ్ చేసేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇలా ఉడికించిన ఆలూలు ఒక రెండు లేక మూడు మనకు కావాల్సినన్ని తీసుకోవాలన్నమాట. ఇలా ఉడికించినవి తొక్క తీసేసి ఇలా పీల్ చేసుకున్న తర్వాత గ్రేట్ చేసేసుకోవాలి, తురిమేసుకోవాలన్నమాట. క్యారెట్ తురిమినట్టుగా, అంటే ముక్కలు అనేది లేకుండా కూరలా రావాలన్నమాట. అలాగా దుంపలన్నీ కూడా తురిమేసుకోవాలి. తురిమేసుకున్న తర్వాత ఇందులోకి మనం రెడీ చేసి పెట్టుకున్న మసాలా వేసేసుకోవాలి. అలాగే ఇందులోకి ఒక టీ స్పూన్ వరకు తెల్ల నువ్వులు వేసుకుని సరిపడినంత సాల్ట్ కూడా వేసేసుకుని కొంచెం పసుపు, అలాగే కొద్దిగా ధనియాల పొడి కూడా వేసాను. వేసేసి మొత్తం అంతా కలిపేసుకోవాలి. కొంచెం కలర్ కోసం లైట్గా పసుపు వేస్తే బాగుంటుందన్నమాట. ఇలా మొత్తం అంతా మిక్స్ చేసేసుకోవాలి. వాటర్ అనేది లేకుండా గట్టిగా ఉండాలన్నమాట అండి. ఇందులోకి సరిపడి ఇప్పుడు మనం గోధుమ పిండి వేసేసుకుందాము. ఇంచుమించుగా ఒక కప్పున్నర గోధుమ పిండి అయితే సరిపోతుంది. ముందుగా ఒకసారి అంతా కలిపేసుకుని అవసరమైతే తర్వాత మనం వాటర్ వేసుకోవచ్చు. ఇలా మొత్తం చేతితోటి మిక్స్ చేసేసిన తర్వాత గోధుమ పిండికి మసాలాలు ఆలు మొత్తం పట్టేలా మిక్స్ చేసేసుకుని కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ గట్టిగా మనకి పరోటాలు వచ్చేలాగా చపాతీ పిండిలా కలిపేసుకుంటే సరిపోతుంది. చూసారండి ఎంత ఈజీగా ఉందో. బంగాళదుంపలు ఉడకబెట్టుకుని ఉంచుకుంటే చాలు, గబగబా మనం పరోటాలు ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఇది ఎక్కువసేపు నానడం కూడా అవసరం లేదండి, వెంటనే మనం పరోటాలు చేసేసుకోవచ్చు అనమాట. మామూలుగా బంగాళదుంప కూర వండి స్టఫింగ్ చేసి ఆ పరోటాలు అయితే కొంచెం టైం పడుతుంది, సరిగ్గా రాకపోతే బయటకు కూడా వచ్చేస్తూ ఉంటాయి. ఇదైతే ఈజీగా ఉంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. అప్పటికప్పుడు మనం లంచ్ బాక్స్లో కూడా ప్రిపేర్ చేసి ఇచ్చేయచ్చు పిల్లలకి. ఇలాగ ఇప్పుడు మనం పిండి రెడీ చేసుకున్నాను కదా, కొంచెం ఆయిల్ రాసేసి చిన్న చిన్న ఉండలుగా మనకు కావాల్సిన సైజులో చేసేసుకోవాలి.
ఇప్పుడు మనం పరోటాలు ప్రిపేర్ చేసుకుందాం. పొడిపిండి అద్దుకుంటూ పరోటాలు చేసుకోవాలి. పలచగా ముందు చపాతీలా చేసేసుకోవాలి. మనం చపాతీ చేసే బల్లకి కొంచెం అంటుకుంటున్నట్టు అనిపిస్తే చేతికి అంటుకుంటున్నా కొంచెం ఆయిల్ కానీ లేదంటే ఇలా పొడిపిండి కానీ చల్లుకుంటూ చపాతీలు ఒత్తుకోవాలి. చాలా సాఫ్ట్గా ఉంటుందండి పిండి మాత్రం. లైట్గా ఒత్తుకోవాలన్నమాట, మరీ గట్టిగా చేసేయకూడదు. చూసారు కదా, ఇలా ఒత్తుకున్న తర్వాత కొంచెం ఆయిల్ వేసి పైన ఆయిల్ అప్లై చేసేసి మళ్ళీ ఫోల్డ్ చేసేసి అలా ఒత్తుకుంటే మంచి పొరలు పొరలుగా చాలా బాగా వస్తుందన్నమాట పరోటా. సైజ్ అయితే మనకు కావాల్సిన సైజులో పెద్దవి చేసుకోవచ్చు, కొంచెం చిన్నవి చేసుకోవచ్చు అనమాట. టేస్ట్ అయితే చాలా బాగుంటాయండి. ఇందులో అన్ని రకాల మసాలాలు వేసాం కదా, సూపర్ టేస్ట్గా ఉంటాయన్నమాట. ఇలాగా మనకి ఎన్ని కావాలంటే అన్నీ ఒత్తేసుకోవాలి. ఇందులోకి మనం మైదా కానీ వరిపిండి కానీ ఏమీ వేయక్కర్లేదు అనమాట అండి. ఓన్లీ మన గోధుమ పిండితోటే ఇలా పరోటాలు ప్రిపేర్ చేసుకోవాలి. ఆయిల్ ఇలా రాసుకుంటూ ఎన్ని కావాలంటే అన్నీ ఒత్తేసుకుని పక్కన పెట్టుకోవచ్చు. అన్నీ రెడీ చేసుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసేసి ప్యాన్ పెట్టుకుని ఆయిల్ అప్లై చేసుకోవచ్చు. ఆయిల్ కానీ లేదంటే నెయ్యి కూడా వేసుకోవచ్చు అనమాట. మనకి ఏది ఏది ఇష్టమైతే అది రాసి ఇలా పరోటాలన్నీ కాల్చేసుకోవడమే. రెండు వైపులా అప్లై చేసుకుని స్టవ్ అయితే లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని కాల్చుకోవడమే. మాడిపోకుండా చూసుకోవాలి. రెండు వైపులా అలా కాలుస్తూ ఉంటే పొంగుతూ చాలా బాగా వస్తాయి. తినే కొద్దీ తినాలనిపిస్తుందండి, అంత సాఫ్ట్గా ఉంటాయన్నమాట. చాలా బాగుంటాయి. టేస్ట్ అయితే వేరే లెవెల్లో ఉంటుందన్నమాట. తప్పకుండా మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. పిల్లలకి బాక్స్లో పెట్టడానికి చాలా ఈజీగా ఉంటుంది. వీటితోటి తినడానికి కూర కూడా అవసరం ఉండదన్నమాట. ఏదైనా చట్నీతోటి లేదంటే పికిల్స్ ఉంటాయి కదా మనకి, టమాటా పచ్చడిని అలాగా, లేదంటే పెరుగుతో కానీ తింటే చాలా బాగుంటాయి. నేనైతే ఈ పరోటాల్లోకి కర్రీ అయితే ప్రిపేర్ చేయలేదనమాట. రెండు రకాల రా చట్నీలు చేశాను, అంటే పచ్చి పచ్చళ్ళే చేశాను అనమాట. ఒకటి గ్రీన్ చట్నీ, అలాగే ఇంకొకటి టమాటా చట్నీ. రెండు కూడా పచ్చి పచ్చళ్ళే, చాలా టేస్ట్గా ఉంటాయన్నమాట. నాకైతే మా ఇంట్లో అయితే అవే తింటారు ఎక్కువ, అందుకని నేను ఆ పచ్చళ్ళే ప్రిపేర్ చేసేసాను. అవి కూడా ఎలా తయారు చేయాలో నేను ఒక రెసిపీలో చూపిస్తాను. ఇప్పుడైతే టేస్టీ టేస్టీగా పరోటాలు అయితే రెడీ అయిపోయాయి, చూసారు కదా. తినే కొద్దీ తినాలనిపిస్తూ ఉంటుంది అనమాట. అంటే వేడివేడిగా తింటే ఎన్ని తింటామో మనకే తెలీదు. తప్పకుండా వీడియో లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. అలాగే ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియోస్ రెసిపీస్ ఎలా ఉన్నాయో నాకు కామెంట్ చేయండి. పిల్లలైతే రోజు ఒకే రకమైన మనం వంటలు చేస్తే బోరు కొట్టేసి వద్దని చెప్పి చాలా మారం చేస్తూ ఉంటారు. అందుకే ఇలా వెరైటీగా హెల్తీగా రకరకాల రెసిపీస్ చేస్తూ పెడుతూ ఉంటే ఇంట్రెస్ట్గా తింటూ ఉంటారు కూడాను. సో తప్పకుండా మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. మరొక వీడియోతోటి మళ్ళీ కలుద్దాము. Thank you for watching.